ఈరోజు మనం సిక్స్త్ క్లాస్కి సంబంధించి ఫస్ట్ లెసన్ అమ్మ ఒడి పాఠ్యభాగాల గురించి తెలుసుకుందామండి. అయితే నేను ఈ పాఠ్యభాగంలో టెక్స్ట్ బుక్లో సంబంధించినటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్ మాత్రమే చెప్తున్నానండి, అది మీరు గమనించండి. ఫస్ట్ కవి పరిచయం. కవి అమ్మ ఒడి పాఠ్యభాగాన్ని రచించినటువంటి కవి బాడుగ వెంకట నరసింహారావు గారు. బాడిగ వెంకట నరసింహారావు గారు ఈయన పంతొమ్మిది వందల పదమూడులో జన్మించారు, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మరణించారు. బాడిగ వెంకట నరసింహారావు గారి యొక్క జన్మస్థలం కౌతారం, కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి కౌతారం అన్నమాట. అనార్కలి నరసింహారావుగా, బాలబంధువుగా ప్రసిద్ధులు. ఈయన యొక్క రచనలు బాలరసాలు, పాలబడి పాటలు, ఆవు హరిశ్చంద్ర, బాలతనం, చిన్నారి లోకం, పూలబాలలు, ఋతువాణి వంటి పదిహేడు పిల్లల పుస్తకం బాడిగ వెంకట నరసింహారావు గారు రచించారన్నమాట. ఇక బాల సాహిత్యాన్ని ఉద్యమ స్ఫూర్తితో వ్యాప్తి చేయటం, బాల సాహిత్యాన్ని ఉద్యమ స్ఫూర్తితో వ్యాప్తి చేయటం తన జీవిత ధ్యేయంగా పెట్టుకున్నారు. వింజమూరి లక్ష్మీ నరసింహారావు రాసినటువంటి అనార్కలి నాటకంలో అనార్కలి పాత్ర ధరించి అనార్కలి నరసింహారావుగా ప్రసిద్ధి పొందారు బాడిగ వెంకట నరసింహారావు గారు. ఇక పాఠ్యభాగ ప్రక్రియలు చూద్దాం. అమ్మఒడి అనేటువంటి ఈ పాఠ్యభాగము గేయ ప్రక్రియకు చెందినటువంటిది. గేయం అనేది పాడుకోవడానికి వీలుగా ఉండే ప్రక్రియ. రాగయుక్తంగా సరళ పదాలతో ఇమిడి ఉంటుంది గేయం. రాగయుక్తంగా సరళ పదాలతో ఇమిడి ఉంటుంది గేయం. ఇక ఇతివృత్తం. ప్రపంచంలో అన్నిటికీ మించిన గొప్ప ప్రేమ అమ్మదే. ప్రపంచంలో అన్నిటికీ మించినటువంటి గొప్ప ప్రేమ అమ్మదే. అటువంటి అమ్మ ప్రేమ ఇతివృత్తంగా కలిగినటువంటి పాఠ్యాంశమే ఈ అమ్మ ఒడి. అమ్మ ప్రేమను, గొప్పతనాన్ని తెలియజేయటం ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం. ప్రస్తుత పాఠ్యభాగం బాలబంధు ఇంపార్టెంట్ అండి. ఇది అండర్లైన్ నోట్ చేసి పెట్టుకోండి. నేను చెప్పే ప్రతిదీ కూడాను టెక్స్ట్ బుక్లో నుంచి తీసుకున్నటువంటి మెయిన్ పాయింట్స్ మాత్రమే. ప్రస్తుత పాఠ్యభాగం బాలబంధు బివి నరసింహారావు గారు, అంటే బాడుగ వెంకట నరసింహారావు, బాడిగ వెంకట నరసింహారావు గారు బివి నరసింహారావు అంటే. ప్రస్తుత పాఠ్యభాగం బాలబంధు బివి నరసింహారావు గారి సంపూర్ణ రచనలు రెండవ సంకలనం నుండి గ్రహించడం జరిగింది. అమ్మఒడి అనే పాఠ్యభాగము బివి నరసింహారావు గారి సంపూర్ణ రచనలు రెండవ సంకలనం నుండి గ్రహించడం జరిగింది.
ఇక పాఠ్యాంశంలో ఉన్నటువంటి విశేషాలను చూద్దాం. అమ్మబడి చదువుల బడి మాయమ్మ ఒడి నాకొక గుడి అంటూ సాగే పంక్తుల్లో అమ్మఒడి గేయం మొదలవుతుంది. అమ్మ ఒడి చదువుల బడి మాయమ్మ ఒడి నాకొక గుడి అంటూ సాగే పంక్తుల్లో అమ్మ ఒడి గేయం మొదలవుతుందన్నమాట. అమ్మ తన ఒడిలోనే అమ్మ తన ఒడిలోనే నాకు ఎన్నో సంగతులు నేర్పిన తొలి గురువు. అమ్మ తన ఒడిలోనే నాకు ఎన్నో సంగతులు నేర్పిన తొలి గురువు. ఎల్లప్పుడూ కాపాడుతూ బాగోగులు చూసే ప్రత్యక్ష దైవం. ఎప్పుడు అమ్మ నన్ను కాపాడుతూ ఉంటుంది, నా యోగక్షేమాల్ని చూస్తూ ఉంటుంది. అమ్మే నాకు ప్రత్యక్ష దైవం. అందుకే మా అమ్మ ఒడి నాకు బడి గుడి. కాబట్టే మా అమ్మ ఒడే నాకు బడి, మా అమ్మ ఒడే నాకు గుడి అని తెలియపరుస్తుంది. అమ్మ పెదవులపై హాసము నిత్యము మాకు వికాసము. అమ్మ పెదవులపై హాసము అంటే నవ్వు అనమాట. అమ్మ పెదవులపై హాసము నిత్యము మాకు వికాసము. అమ్మ మంజుల భాషణం. మంజుల అంటే అందం అనమాట. మంజుల అంటే అందము. అమ్మ మంజుల భాషణం అంటే అందమైన మాటలు, మాకు ఎల్లప్పుడూ ఉపకరించే తెలివితేటలు. అమ్మ అను అమ్మ హృది అనురాగము దివ్యము భవ్యము యోగము. అమ్మ హృది అనురాగము దివ్యము భవ్యము యోగము. అమ్మ ప్రేమ ఆప్యాయత దివ్యమైనది భవ్యమైనది అని చెప్పి చెప్తున్నారు. అంటే ఉత్తమమైనది అని చెప్తున్నారనమాట. నెక్స్ట్, అమ్మ చల్లని చేతులు దాన ధర్మాలకు నిలయాలు. అమ్మ చల్లని చేతులు దాన ధర్మాలకు నిలయాలు. ఎంతమందికో అమ్మ దానం చేస్తుంటుంది, ధర్మం చేస్తుంటుంది. ఇలా అమ్మ చల్లని చేతులు దాన ధర్మాలకు నిలయాలు. అమ్మ కళ్ళల్లోని కాంతులు లోకానికి సుఖాన్ని శాంతిని ఇస్తాయి. అమ్మ కళ్ళల్లోని కాంతులు లోకానికి సుఖాన్ని శాంతిని ఇస్తాయి. అమ్మే నా ధైర్యం, బలం, గర్వం, సర్వస్వం. అమ్మయే నా సర్వధైర్యము, బలము, గర్వము. అమ్మే నాకు ధైర్యం, అమ్మే నా బలము, అమ్ముంటేనే నాకు గర్వం ఉన్నట్లే, అమ్మే నా గర్వము అని చెప్పి ఈ పంక్తుల ద్వారా మనకి తెలియపరుస్తున్నారు కవి బాడిగ వెంకట నరసింహారావు గారు. నెక్స్ట్, ఇప్పుడు ఈ పాఠ్యభాగాన్ని మనం తెలుసుకున్నాం కదా. మాతృదేవోభవ, మాతృదేవోభవ ఇది చదవండి ఆనందించండి అనే అంశం కింద ఉన్నటువంటి పాఠం అన్నమాట. పాత్రలు ఇందులో శ్రీ పరమశివుడు, పార్వతీదేవి, వినాయకుడు, కుమారస్వామి ఉన్నారు. ఈ యొక్క పాఠంలో ఉన్నటువంటి పాత్రలు పరమశివుడు, పార్వతీదేవి, వినాయకుడు, కుమారస్వామి ఉన్నారు. మొట్టమొదట పూజింపదగిన వాళ్ళు తల్లిదండ్రులు, అంతే కదా. తల్లిదండ్రుని మించిన దైవం అనేది ఎక్కడా ఉండదు. కాబట్టి మొట్టమొదట పూజింపదగిన వాళ్ళు తల్లిదండ్రులు. తల్లిదండ్రుల్ని పూజించడం ఎంత ముఖ్యమో దాని ద్వారా ఎంతటి ఫలితం కలుగుతుందో వివరించే కథ మాతృదేవోభవ పితృదేవోభవ. తల్లిదండ్రులను పూజించడం ఎంత ముఖ్యమో దాని ద్వారా ఎంతటి ఫలితం కలుగుతుందో వివరించే కథే మాతృదేవోభవ పితృదేవోభవ. వినాయక వ్రత కథగా ప్రసిద్ధి పొందినటువంటి కథలో శివుడు గణాధిపత్యం కొరకు ఇద్దరు కుమారులతో ఎవరైతే ఈ మండలాన్ని ముందుగా చుట్టి వస్తారో వారికి గణాధిపత్యం ఇస్తానని చెప్తాడు. వినాయక వ్రత కథ ప్రసిద్ధిగా పొందినటువంటి ఈ కథలో శివుడు అంటారనమాట, గణాధిపత్యం కొరకు మీ ఇద్దరు కుమారులు ఎవరైతే ఈ లోకాన్ని మొత్తాన్ని తొందరగా చుట్టూ వస్తారో వారే ఈ గణాధిపత్యాన్ని వారే పొందుతారు అని చెప్పని శివుడు అంటారు. వెంటనే కుమారస్వామి నెమలి వాహనం పైన భూమండల ప్రదక్షిణకి వెళ్తాడు. వినాయకుడు తల్లిదండ్రులకు ప్రదక్షిణ చేస్తే భూమండలాన్ని ప్రదక్షిణం చేసినట్లే అని ప్రదక్షిణ చేస్తాడు. వినాయకుడు గణాధిపత్యం పొందగా కుమారస్వామి ఓటమిని అంగీకరించి సోదర ప్రేమను చాటుకుంటాడు. తల్లిదండ్రులకు ప్రదక్షిణ చేస్తే భూమండల యాత్ర చేసినట్లే అని వినాయకుడికి చెప్పింది ఎవరు అంటే నారదుడు చెప్పాడనమాట. నెక్స్ట్ ఇక ఈ అమ్మ ఒడి పాఠ్యభాగానికి సంబంధించినటువంటి భాషాంశాలు, వ్యాకరణాంశాలు ఇవి మొత్తం కూడాను టెక్స్ట్ బుక్కు సంబంధించినవేనండి. నెక్స్ట్ అర్థాలు. ఒరవడి విద్యార్థులకు అక్షరాలను కుదురుగా నేర్పడానికి గురువులు ముందుగా రాసే మేలుబంతి. ఒరవడి విద్యార్థులకు అక్షరాలను కుదురుగా నేర్పడానికి గురువులు ముందుగా రాసే మేలుబంతి. నెక్స్ట్ శుద్ధులు, సూక్తులు, మంచి మాటలు. మంజుళం అందం, భూషణం అలంకారం, తలమ్ములు చోట్లు, ఆకరము నిలయం, అనిశమ్ము ఎల్లప్పుడూ, వీణులు చెవులు, దివ్యం ఉత్తమము, వికాసము తెలివి, ఝషం చేప. నెక్స్ట్ పర్యాయ పదాలు. డెందము హృదయము ఎద. డెందము హృదయము ఎద. ఈ బిట్టుని ప్రీవియస్ tet పేపర్స్లో చాలాసార్లు ఇచ్చారు, అలానే DSC పేపర్లో కూడా ఇచ్చారండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇక ప్రకృతి వికృతులు. హృదయం ఎద ఎడద డెందము, స్థలం తలం, సూక్తులు సుద్దులు, క్షేమం సేమం. ఇవన్నీ కూడాను టెక్స్ట్ బుక్ ప్రకారమేనండి. ఇక నేను ఇక్కడ టెక్స్ట్ బుక్ నెంబర్ కూడా ఇచ్చారు, ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ప్రతిదీ కూడాను each and every one bit, each and every one line text బుక్లో ఉన్నది మాత్రమే నేను మీకు తెలియపరుస్తున్నాను. ఇక సమాసములు. అమ్మ ఒడి, అమ్మ యొక్క ఒడి, ఇది షష్ఠీ తత్పురుష సమాసం. అంటే విభక్తులతో ఏర్పడే సమాసము తత్పురుష సమాసాలను మనకు తెలిసినవి. మనము విభక్తులను తెలుసుకున్నాం కదా, కిన్ కున్ యొక్క లో లోపల, ఇది షష్ఠీ తత్పురుష సమాసానికి చెందింది. అమ్మ యొక్క ఒడి షష్ఠీ తత్పురుష సమాసము. నెక్స్ట్ వీణుల భూషణం, వీణుల భూషణం, వీణులకు భూషణం, ఇది కూడా షష్ఠీ తత్పురుష సమాసము. నెక్స్ట్ చల్లని కరములు, చల్లనైన కరములు, చల్లనైన కరములు విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. అంటే పూర్వపదము విశేషణమై ఉత్తర పదం నామవాచకం అయి ఉంటుంది. పూర్వపదము చల్లనైన అన్నది విశేషణము, కరములు అన్నది నామవాచకము. కాబట్టి ఇది విశేషణ పూర్వపద కర్మధారయ సమాసంగా చెప్పుకోబడుతుంది. నెక్స్ట్ కన్నుల కాంతులు, కన్నుల కాంతులు, కన్నుల యందలి కాంతులు, కన్నుల యందలి కాంతులు, ఇది సప్తమి తత్పురుష సమాసము. నెక్స్ట్ సుఖశాంతులు, సుఖము మరియు శాంతి. సుఖశాంతులు అంటే సుఖము మరియు శాంతి, ఇది ద్వంద్వ సమాసం. ద్వంద్వ సమాసం అంటే ఆల్రెడీ మనం తెలిసింది, ఆల్రెడీ గ్రామర్లో చెప్పుకున్నాము. సమాసంలోని రెండు పదాలకు, సమాసంలో ఉన్నటువంటి రెండు పదాలకు సమప్రాధాన్యం ఉండి ఆ రెండు పదాలు నామవాచకాలైతే అది ద్వంద్వ సమాసం అవుతుందన్నమాట.
సమాసంలోని రెండు పదాలకు సమప్రాధాన్యం ఉండి ఆ రెండు పదాలు నామవాచకాలైతే అది ద్వంద్వ సమాసం అవుతుంది. నెక్స్ట్ అలంకారం. అమ్మ పాదాలు తాకిన నేల శుభాలు పండించే పొలం వంటిది. అమ్మ పాదాలు తాకిన నేల శుభాలు పండించే పొలం వంటిది. ఇది ఉపమాలంకారం. ఉపమాలంకారం అంటే ఉపమాన ఉపమేయములకు సాదృశ్యం అంటే పోలికను, ఉపమాన ఉపమేయములకు సాదృశ్యమును రమణీయంగా వర్ణించి చెప్పిన ఉపమాలంకారమగును. ఉపమాన ఉపమేయములకు సాదృశ్యమును రమణీయంగా వర్ణించి చెప్పిన ఉపమాలంకారమగును. అనగా ఒక వస్తువు ప్రసిద్ధమగు వేరొక వస్తువుతో పోల్చి చెప్పుట, ఒక వస్తువుని వేరొక వస్తువుతో పోల్చి చెప్పడం అన్నమాట. సో అమ్మ పాదాలు తాకిన నేల శుభాలు పండించే పొలం అంటే అమ్మ పాదాలని ఇక్కడ శుభాలను పండించే పొలంతో పోల్చి చెప్పారు కాబట్టి ఇది ఉపమా అలంకారంగా చెప్పబడుతుంది అనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి.